Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
అందరికీ నమస్కారం. దేశం నలుమూలలో ఉన్నటువంటి బ్రాహ్మణులని ఒక తాటిపై నడిపించడం కోసం అహర్నిశలు కృషి చేసి బ్రాహ్మణ సంక్షేమ వేదికను ఏర్పాటు చేసినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ నా సహస్ర నమస్సుమాంజలు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లుగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఈ వేదిక మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతోంది అనటానికి ఉదాహరణ విప్రవాగ్దేవి వైభవం. బ్రాహ్మణుడు లోకానికి దిక్సూచి వంటివాడు. ఇలలో వెలిసిన బ్రహ్మే బ్రాహ్మణుడు. ప్రతినిత్యం ఈ సృష్టిలో లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని ప్రతినిత్యం ఆ భగవంతుణ్ణి ప్రార్థించి పూజించి మనల్ని ఆశీర్వదించేది బ్రాహ్మణులు మాత్రమే. అటువంటి బ్రాహ్మణ కుటుంబ వ్యవస్థ ఈరోజు అస్తవ్యస్తంగా తయారైపోయింది. ఒకప్పుడు ఆధ్యాత్మికతకు ప్రతీకగా ఉండేది. అందరూ పిల్లలు పెద్దలు అందరూ కలిసి సమిష్టి కుటుంబంగా కలిసిమెలిసి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఆచారాలు సాంప్రదాయాలను పాటిస్తూ గౌరవిస్తూ ఉండేవాళ్ళు. కానీ నేడు విదేశీ పోకడ ఎక్కువైపోయింది. విదేశీ సంస్కృతికి అలవాటు పడిపోతున్నారు. విదేశాల్లో ఉన్నటువంటి మన వాళ్ళు మన సంస్కృతిని అవలంబిస్తూ భగవద్గీతను వల్లెవేస్తుంటే మనం మాత్రం ఇంకా కూడా అధపాతాళానికి దిగజారిపోతున్నాము. ఈ కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే మొదట తల్లిదండ్రులను గౌరవించాలి. బంధాలు అనుబంధాల గురించి వాళ్ళకి తెలియచెప్పాలి. పెద్దల పట్ల వినయ విధేయతలను కలిగి ఉండాలి. అప్పుడే మన కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. ఇక రెండోది వివాహ వ్యవస్థ. మన బ్రాహ్మణుల్లో వివాహం అనేది ఇరు వ్యక్తుల మధ్య కాకుండా ఈ రెండు కుటుంబాల మధ్య సంబంధంగా భావిస్తూ ఉంటాము. కానీ ఈ రోజుల్లో అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ కోరికలు గుర్రాల్లో పరిగెడుతున్నాయి. ఆస్తుందా, జీతం ఉందా, నల్లగున్నాడా, తెల్లగున్నాడా, ఆడపడుచులున్నారా, అత్తమామలు ఉన్నారా అని మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ కాలాన్ని గడిపేస్తున్నారు. తల్లిదండ్రులుగా మనము వాళ్ళకి వివాహం అంటే ఏంటో తెలియజెప్పి వాళ్ళకి తొందరగా వివాహం కావటానికి బాధ్యత తీసుకోవాలి. దీనికి పరిష్కారం ఏంటంటే ఫస్ట్ శాఖ పట్టింపు మానుకోవాలి. అందరం బ్రాహ్మణులమే కదండి. తర్వాత కట్న కానుకలు తీసుకోకూడదు. ఆచారాలు సంప్రదాయాన్ని గౌరవించాలి. వచ్చిన సంబంధంలో మంచి చెడులు తెలియజేసి పిల్లలు వివాహానికి ఒప్పుకునేటట్లు చేసి వాళ్ళకి తొందరగా పెళ్ళి అయ్యేటట్టు చేసే బాధ్యత తల్లిదండ్రులుగా మనపైన ఎంతో ఉంది. ఇకపోతే ఆర్థిక వ్యవస్థ. ఒకప్పుడు వేదాలు శాస్త్రాలు చదివి సాంప్రదాయ ఉద్యోగాలలో జీవనాన్ని సాగించేవాళ్ళు. విద్యనే సంస్కృతిగా భావించేవాళ్ళు మన బ్రాహ్మణులు. స్థిరమైన ఉద్యోగాలు లేవు. కానీ ఈనాడు ఉన్నత విద్యారంగాల్లో పోటీ ఎక్కువైపోయింది. అందువలన మన బ్రాహ్మణులు కూడా విద్యా ప్రమాణాలని పెంచుకోవాలి. దీనికి పరిష్కారం ఏంటంటే బ్రాహ్మణులు కూడా ఉన్నత విద్యని అభ్యసించడానికి మనకి తోచిన సహాయ సహకారాల్ని అందించాలి. మహిళలకు కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. సాంప్రదాయ రంగాలనే కాకుండా నూతన రంగాల్లో కూడా వాళ్ళ అవకాశాన్ని కల్పించాలి.